హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఇద్దరు అక్కా చెల్లెల కథ. ఇద్దరు అక్కా చెల్లెలు ఒకే ఇంటి కోడలుగా వెళితే ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి అనే దాని మీద ఈ స్టోరీ ఉంటుందండి. నిజంగా అత్తగారి ఇంట్లో కోడలు యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది చక్కటి నిదర్శనమైన స్టోరీ అండి. స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇద్దరు అక్కా చెల్లెలు ఒకే ఇంటికి కోడలుగా వెళ్తారు. అయితే అక్కడ ఇద్దరు అక్కా చెల్లెల పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, చిన్నామె రోజు పొలం పనులకి వెళ్ళి అత్తమామల సేవలు చేసుకుంటూ ఉంటుంది. పెద్దామె మాత్రము ఇంట్లో వంట చేసుకుంటూ పొద్దుందాకా ఫోన్ చూసుకుంటూ ఉంటుందన్నమాట. అయితే కొన్ని రోజుల తర్వాత పెద్దామ ఒక మగపిల్లవాడికి జన్మనిస్తుంది, చిన్నామ ఒక ఆడపిల్లకి జన్మనిస్తుందన్నమాట. అయితే పెద్దామ మగపిల్లవాడికి జన్మనిచ్చేసరికి అత్తమామలు ఊరంతా కూడా స్వీట్ పంచుతారు. అదే చిన్నామ ఆడపిల్లని జన్మనిచ్చేసరికి వాళ్ళు సూటిపోటి మాటలతోటి ఆమెను ఎప్పుడు కూడా దెప్పి పొడుస్తూ ఉంటారు. ఆడపిల్లని కన్నావు అని, వంశాన్ని ఉద్ధరించే మగపిల్లాన్ని కనలేదు అని ఆమెని తిడుతూ ఉంటారనమాట. ఆమె ఎంత కష్టపడ్డా కూడా, అత్తమామల సేవ చేసుకుంటున్నా కూడా, పొలం పనులన్నీ చేస్తున్నా కూడా ఆమెకి విలువ అనేది ఉండదన్నమాట. ఎంతసేపు కొడుకును కన్నది కాబట్టి పెద్ద కోడలికి ఎక్కువ ప్రేమ గారాబంగా చూసేవాళ్ళు. అంటే కొడుకును వంశోద్ధారకుడిని కనిచ్చినందుకు ఆమెను మంచిగా చూసుకోవడం జరుగుతుందనమాట. అయినా కూడా ఎక్కడా కూడా ఏమీ బాధపడలేదనమాట చిన్న కోడలు. అయితే చిన్న కోడలు పుట్టిన ఆ పిల్లని ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివించడం జరుగుతుంది. అలాగే పెద్ద కోడలు కన్నా కొడుకుని ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఆడపిల్ల అని ఒక చిన్న చూపుతోటి గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారు. ఆ పిల్లకి అంటే స్కూల్లో ఉన్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి చదువులో చురుకుదనం, చాలా తెలివితేటలతో ఉండేదన్నమాట. ఆమెకి ఇన్స్పెక్టర్ అవ్వాలని చాలా కోరిక ఉండేదన్నమాట. అయితే ఆ ఊరులందరూ కూడా ఆడపిల్లవి నువ్వు ఇన్స్పెక్టర్ ఏమవుతావు, మగ పోరగాళ్ళలాగా ఉరుకుతావా, మగ పోరగాళ్ళలాగా బజార్న ఉంటావా అని చాలా సూటిపోటి మాటలతోటి ఆమెను అనేవాళ్ళు. అయినా కూడా అలాంటి మాటలు ఏమీ లెక్క చేయకుండా ఆమె చదువులో చాలా చురుగ్గా చదువుతూ రోజు రన్నింగు, ప్రాక్టీసు, యోగా, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసుకుంటూ ఫోకస్ ఇన్స్పెక్టర్ మీద, అంటే ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ మీద కానీ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ మీద కానీ పెట్టిందనమాట. అయితే కొన్ని రోజుల తర్వాత ఆమె ఇన్స్పెక్టర్ అయ్యి అదే ఊర్లో పోస్టింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే తిట్టారో వాళ్ళందరూ కూడా ఆమెని అభినందిస్తూ ఆమెను పూలమాలలు వేస్తూ సత్కరించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ అంత కష్టపడి చదువుకున్న అంటే ఆ చిన్న కోడలు కూతురు ఇన్స్పెక్టర్ అయింది. అదే పెద్ద కోడలు కొడుకు ప్రైవేట్ స్కూల్లో చదివించారు. ఆ అబ్బాయి మాత్రం చాలా గైరాదిగా, తాగుబోతులాగా, నాలుగు స్నేహితులతోటి చెడు సవాసాలు చేస్తూ చెడిపోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ అంటే ఈ స్టోరీలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఆడపిల్ల మగపిల్లాడ అనేది కాదు, మన పెంపకం విధానం ఏ విధంగా ఉన్నది అనేది. ఇప్పుడు మగపిల్లవాడిని గారాబం చేసి నువ్వు ప్రైవేట్ స్కూల్లో వేసినంత మాత్రాన ఆడేం ప్రయోజకుడు అవ్వడు. ఇక్కడ ఆడపిల్లని నువ్వు చులకన చూసి గవర్నమెంట్ స్కూల్లో వేసినా కూడా ఆమె తన యొక్క తల్లి పెంపకంలో తల్లి యొక్క సేవలు, తల్లి ఏ విధంగా కష్టపడేది, పొద్దున్నాక కష్టపడి అత్తమామల సేవలు చేసుకొని మంచి మాటలతోటి ఆమెను తీర్చిదిద్దగలిగింది. కాబట్టి ఈరోజు ఆమె ఇన్స్పెక్టర్ అయిందనమాట. ఆమె పెద్దామ ఎప్పుడు వంట చేసుకుంటూ సెల్లు చూసుకుంటూ ఉండేదనమాట, కొడుకును పట్టించుకునేది కాదనమాట. అంటే ఇక్కడ మన పెంపక విధానం బట్టి కూడా మన పిల్లలు అనేది ఉంటారండి. సమాజం కూడా ఎలా చూస్తుందంటే ఆడపిల్లలకి మగపిల్లలకి ఒక న్యాయం అనే విధంగా చూస్తుంది. అంటే ఆడపిల్లలకి చదువు ఎందుకు లాగా చూస్తుంది, ఆడపిల్లలు ఇంకొక ఇంటికి పోయే వాళ్ళలాగా చూస్తుంది. కానీ ఎప్పుడైతే ఆడపిల్లలకి మగపిల్లలు సమానంగా చూస్తామో ఆడపిల్లలు కూడా దేంట్లో కూడా తక్కువ కాదండి, ఇప్పుడు అన్నిట్లో రాణిస్తున్నారు. కాబట్టి ఇంకా ఇలాంటి ఆలోచనలు మారాలని, ఇలాంటి వాళ్ళు ఇంకా సమాజంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆలోచన ధోరణి మారాలని నేను అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ ఆడ మగ అనేది చదువు విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ అంతా సమానమేనండి. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లని గౌరవిద్దాము, ప్రతి ఒక్క ఆడపిల్లని చదివిద్దాము, అందరినీ కూడా చిన్న చూపు చూడకుండా, ఆడపిల్లల్ని చిన్న చూపు చూడకుండా వాళ్ళని గౌరవిద్దామని నేను మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసుకుంటున్నానండి. ఇట్లు మీ వాణిశ్రీని.